వెంకటేశాయ. తిరుమల తిరుపతి దేవస్థానంలో హిందూ ధర్మ ప్రచార పరిషత్ డిసెంబర్ ఒకటి గీతా జయంతిని పురస్కరించుకొని భగవద్గీత శ్లోక కంఠస్థ పోటీల్ని ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నట్లుగానే ఈ సంవత్సరం కూడా నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమాన్ని మన బాపట్ల జిల్లాలో శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం దర్శి మస్తాన్ నగర్ నందు ఇరవై ముప్పైవ తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు ఈ పోటీలు ప్రారంభమవుతాయి. కాబట్టి ఔత్సాహికులైనటువంటి ఆరు నుండి తొమ్మిదవ తరగతి విద్యార్థులు, అలానే పదవ తరగతి మరియు ఇంటర్మీడియట్ చదివేటువంటి వారు కూడా ఈ కార్యక్రమ ఈ యొక్క పోటీలో పాల్గొనవలసిందిగా ధర్మ ప్రచార పరిషత్ పక్షాన విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. ఆరు నుండి తొమ్మిదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు అంశము పద్నాలుగవ అధ్యాయము గుణత్రయ విభాగ యోగంలో పోటీలు నిర్వహిస్తారు. అదేవిధంగా ఇంటర్మీడియట్ మరియు టెన్త్ క్లాస్ వాళ్ళకి దైవాసుర సంపత్ విభాగ యోగం పైన పదహారవ అధ్యాయం ఈ యొక్క శ్లోకాలని కంఠస్థ పోటీలు నిర్వహిస్తారు. అలానే పద్దెనిమిది ఏళ్ల నుండి నలభై ఐదు ఏళ్ల వయసు కలిగినటువంటి ఔత్సాహికులైనటువంటి వారికి భగవద్గీత భావ విశ్లేషణ మీద వక్తృత్వ పోటీలు నిర్వహింపబడతాయి. కాబట్టి ఈ పోటీల్లో పాల్గొని ఆ యొక్క స్వామివారి అనుగ్రహాన్ని పొందాలి. అంతేకాకుండా భగవద్గీత మనకి నిత్య అనుసరణీయమైనటువంటిది, నిత్య జీవనానికి ఆచరించ యోగ్యమైనటువంటిది. అటువంటి గీతని నేర్చుకోవడం వలన మనం ఏ యొక్క రంగాల్లో కూడా మన యొక్క కర్మని క్రియని నిర్వహిస్తున్నట్టు కూడా వాటి యొక్క ప్రతిఫలం లభ్యమవుతుంది. కాబట్టి ఈ యొక్క పోటీల్లో పాల్గొనేటువంటి విద్యార్థిని విద్యార్థులకు అలానే విజేతలకు ప్రథమ, ద్వితీయ, తృతీయ బహుమతులు మరియు మొమెంటోస్, అంతేకాకుండా కన్సోలేషన్ ప్రైజెస్ కూడా ఉంటాయి. కాబట్టి ఈ పోటీల్లో విస్తృతంగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేయమని తిరుమల తిరుపతి దేవస్థానం పక్షాన విజ్ఞప్తి చేస్తున్నాం. ఓం నమో వెంకటేశాయ.